హాయ్ అండి, నేను మీ మాధవిని. ఈరోజు నేను మీ ముందుకి ఒక మంచి సూపర్ హెల్దీ లడ్డూలను తీసుకొచ్చేసానండి. అవేంటంటే పూల్ మఖానాతో చేసేటటువంటి లడ్డూలు. ఈ పూల్ మఖానాలో మంచి పోషక విలువలు ఉంటాయండి. వీటిల్ని రోజుకొక లడ్డు చొప్పున మీరు కానీ పిల్లలు కానీ తినండి, మంచి హెల్దీగా ఉంటారు. చాలా సింపుల్ ఈ లడ్డూలు చేసుకోవడం కూడా. ఎలా చేయాలో చూపిస్తాను రండి. ఈ లడ్డూ చేసుకోవడానికి కాస్త వెడల్పుగా ఉన్న ప్యాన్ని స్టవ్ పైన పెట్టుకొని దీంట్లో 5 కప్పులు పూల్ మఖానా వేసుకోండి. వీటిల్ని లోటస్ సీడ్స్ అంటారు, మన తెలుగులో అయితే తామర గింజలు అంటారండి. వీటిల్లో అనేక రకాల హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. ముఖ్యంగా పోషకాలు పుష్కలంగా ఉంటాయి. ఇందులో ప్రోటీన్లు, fibre, calcium, magnesium, iron, phosphorus వంటివి పుష్కలంగా ఉంటాయండి. ఇవి ఎముకలని దృఢంగా చేయడంతో పాటు రక్తపోటుని నియంత్రించి కొలెస్ట్రాల్ స్థాయిని కరెక్ట్ చేస్తాయి. నరాల పనితీరును కూడా మెరుగుపరుస్తాయని చెప్పొచ్చు. ఒకటేంటండి, 100 రకాల రోగాల్ని నయం చేస్తాయి ఈ పూల్ మఖానా అనేవి. అలాంటి ఈ పూల్ మఖానాతో లడ్డు చేయడం చాలా సింపుల్. వీటిని ఫస్ట్ దోరగా వేయించేసేయండి. ఫస్ట్ మెత్తగా ఉన్నట్టుంటాయి, వేయించిన తర్వాత కాస్త క్రిస్పీగా అవుతాయి. ఒక 3-4 నిమిషాలు వేయించండి లో ఫ్లేమ్లో పెట్టి. వేయించేసిన తర్వాత నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఒకటి ఇలా తుంచి చూస్తే మీకు ఈ విధంగా క్రిస్పీగా వస్తాయి. ఇలా వచ్చేంత వరకు వేయించుకోండి. ఇలా వేగిన తర్వాత వీటిలన్నింటినీ ఒక ప్లేట్లో వేసి కాస్త చల్లారనివ్వండి. ఇప్పుడు మళ్ళీ ఇదే ప్యాన్ని స్టవ్ పైన పెట్టుకొని దీంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా నెయ్యి వేసుకొని నెయ్యిని కాస్త కరిగించండి. నెయ్యి అనేది కొద్దిగా కరిగిన తర్వాత దీంట్లో మీరు ఏ కప్పుతో అయితే పూల్ మఖానా తీసుకుంటారో అదే కప్పుతోటి 1 కప్పు బాదం పప్పులు వేసుకోండి. అలాగే 1 కప్పు జీడిపప్పు కూడా వేసేసి వీటిని ఫస్ట్ దోరగా వేయించండి. లో ఫ్లేమ్లో పెట్టి ఒక 3-4 నిమిషాలు వేగనివ్వండి. నేను ఇక్కడ ఓన్లీ బాదం పప్పు, జీడిపప్పు మాత్రమే వేసుకున్నాను. మీకు ఇంకేమన్నా డ్రై ఫ్రూట్స్ కావాలన్నా వేసుకొని వేయించుకోవచ్చు. ఇప్పుడు చూడండి, కొంచెం కలర్ మారి ఇలా దోరగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఏ కప్పుతో అయితే మీరు బాదం పప్పు, జీడిపప్పు తీసుకుంటారో అదే కప్పుతోటి 1 కప్పు డెసికేటెడ్ కొబ్బరి పొడి వేసుకొని దీన్ని కూడా లైట్గా దోరగా వేయించేసుకోండి. ఒకవేళ మీ దగ్గర డెసికేటెడ్ కొబ్బరి పొడి లేదనుకోండి, ఎండు కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి లేదా ఎండు కొబ్బరిని తురుముకొనైనా వేసుకొని చేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, కొబ్బరి పొడి కూడా వేగిపోయింది. ఇలా వేగితే సరిపోతుంది, మరి మాడేంత వరకు వేయించుకోమాకండి. ఇలా వేగిన వెంటనే వీటిల్ని కూడా తీసేసి ఒక ప్లేట్లో వేసుకొని చల్లారనివ్వండి. ఇప్పుడు మళ్ళీ ఇదే ప్యాన్ని స్టవ్ పైన పెట్టుకొని మనం పూల్ మఖానా తీసుకున్న కప్పుతోటే 1.5 కప్పు బెల్లం వేసుకోండి. అరకప్పు నీళ్లు పోసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా కలుపుతూ బెల్లాన్ని పూర్తిగా కరగనిచ్చి పాకం రానివ్వాలి. మనం వేళ్లతో పట్టుకొని చూస్తే బాగా జిగురు జిగురుగా తగలాలండి. అలా వచ్చేంత వరకు ఇలా కలుపుతూ బెల్లాన్ని పూర్తిగా కరగనిచ్చి పాకం రానివ్వండి.
ఇప్పుడు ఆల్మోస్ట్ పాకం వచ్చేసిందండి. పాకం ఎలా రావాలో చూపిస్తాను చూడండి. ఇలా వేళ్లతో పట్టుకొని చూస్తే మీకు లైట్ తీగ పాకం కాకుండా కొద్దిగా ముదురు తీగ పాకం లాగా రావాలి. ఇక్కడ నేను చూపిస్తే మీకు అర్థమవుతుంది కదా. ఇలాంటి పాకం వచ్చిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి ఈ పాకాన్ని పూర్తిగా చల్లారనివ్వండి. ఈలోపు ఈ పూల్ మఖానాన్ని గ్రైండ్ చేసుకుందాము. వీటిని గ్రైండ్ చేసుకోవడానికి ఇలా మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వేసుకోండి. నేను ఇక్కడ 2 సార్లుగా మిక్సీలో వేసుకుంటున్నాను. ఇదే మిక్సీ జార్లో మంచి ఫ్లేవర్ కోసం ఒక 6-7 యాలకులను కూడా వేసుకొని ఇలా మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న పౌడర్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. మళ్ళీ సెకండ్ టైం కూడా మిగిలిన పూల్ మఖానా కూడా వేసుకొని ఇలా మెత్తటి పౌడర్ లాగా చేసుకొని ఇదే మిక్సింగ్ బౌల్లో వేసుకోండి. ఇలాగా పూల్ మఖానా మొత్తం మెత్తటి పౌడర్ లాగా చేసి పెట్టుకోవాలి. అలాగే మనం ముందుగా డ్రై ఫ్రూట్స్, ఎండు కొబ్బరి పొడి అన్నీ వేయించుకున్నాం కదా, దీన్ని కూడా ఇదే మిక్సీ జార్లో వేసుకొని మరి మెత్తటి పౌడర్ లాగా కాకుండా కాస్త పలుకులు పలుకులుగా ఉండేటట్లు గ్రైండ్ చేసుకోవాలి. ఒక 4-5 సార్లు పల్స్ ఇచ్చేసారనుకోండి, మీకు ఈ విధంగా కచ్చపచ్చగా నలుగుతుంది. ఇలా చేసుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ మిశ్రమాన్ని కూడా ఈ పూల్ మఖానా పౌడర్లో వేసేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఇప్పుడు చూడండి, పిండి మొత్తం బాగా కలిసిపోయింది కదా. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న బెల్లం సిరప్ మొత్తాన్ని వేసుకోవాలి. కరెక్ట్గా సరిపోతుందండి బెల్లము. కొద్దిగా స్వీట్ తక్కువ కావాలి అనుకునే వాళ్ళు కొంచెం తగ్గించుకోండి. మామూలుగా తినే వాళ్ళకైతే బెల్లం కరెక్ట్గా సరిపోతుంది. ఇలా బెల్లం సిరప్ మొత్తం వేసుకున్న తర్వాత దీంట్లోనే మంచి ఫ్లేవర్ కోసం ఇంకొక 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకుంటున్నాను. మామూలుగా మీకు నెయ్యి వద్దనుకుంటే బెల్లం సిరప్ వేసాం కదా, దాంతోనే మీకు లడ్డూకి వచ్చేస్తుందండి. చక్కగా లడ్డూలు చేసేసుకోవచ్చు. ఇంకొంచెం ఫ్లేవర్ బాగుండాలి, టేస్ట్ బాగుండాలి అంటే ఎక్స్ట్రా కొద్దిగా నెయ్యి వేసుకోండి. నెయ్యి కూడా వేసిన తర్వాత మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఇలా ఒకసారి కలిసిపోయిన తర్వాత చెయ్యి పెట్టి బాగా కలిసేటట్టు కలపండి. ఇక్కడ బెల్లం కూడా కొద్దిగా పాకం బెల్లం తీసుకోండి. అంటే మనం అరిసెలకి అలా చేసుకుంటాం కదా, అలాంటి పాకం బెల్లం అయితే మీకు ముద్ద చుట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. అంటే ఉండ చుట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. జిగురు జిగురుగా ఉంటుంది కాబట్టి పాకం బెల్లం లడ్డూలు చక్కగా వచ్చేస్తాయండి. బెల్లం కూడా టేస్ట్ బాగుంటుంది పాకం బెల్లం అయితే. ఇలా మొత్తం బాగా కలిపేసుకున్న తర్వాత నేను ఇక్కడ నేతిలో వేయించుకున్న జీడిపప్పు, బాదం పప్పుని ఇంకొన్ని వేసుకొని కలుపుకుంటున్నానండి. ఇవి మీ ఆప్షనల్ అండి. ఇంకొంచెం టేస్ట్ బాగుంటుంది, మనకు అక్కడక్కడ పంటి కింద తగులుతుంది కదా అని ఇంకొన్ని బాదం పప్పులు, జీడిపప్పులు వేయించి వేసుకున్నాను. మీకు వద్దు అనుకుంటే స్కిప్ చేసేసి ఆ బెల్లం సిరప్ ఒక్కటే వేసి కలిపేసిన తర్వాత లడ్డూలాగా చేసుకున్నా కానీ మీకు లడ్డూలు చక్కగా వస్తాయి. మీకు ఎలా కావాలంటే అలా చేసుకోండి. ఇదే విధంగా అన్ని లడ్డూలని చేసుకోండి. ఇలా చేసుకున్న లడ్డూలు బాగా ఆరిపోయిన తర్వాత ఏదైనా డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుంటే ఒక 20 రోజుల పైనే నిలువ ఉంటాయి.
రోజుకొక లడ్డు చొప్పున పిల్లలు కానీ మీరు కానీ తినండి, హెల్త్కి చాలా మంచిదండి. ముఖ్యంగా ఎదిగే పిల్లలకి రోజుకొక లడ్డు చొప్పున ఖచ్చితంగా ఇవ్వండి. పిల్లలు చక్కగా హెల్తీగా ఉంటారు. ఇక్కడ నేను తీసుకున్న కప్పు కొలతకి నాకు 21 లడ్డూలు వచ్చాయండి. దాన్ని బట్టి మీకు ఎన్ని లడ్డూలు కావాలో చేసుకోండి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి, పిల్లలు ఇష్టంగా కూడా తింటారు. ఒకసారి ట్రై చేసి చూడండి. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.